కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం జెడ్ రాగంపేట గ్రామంలో గ్రామ నాయకులు పాలచర్ణ వెంకన్న చౌదరి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ తోట నరసింహం, ఆయన తనయుడు రామ్జీ, మండల ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ముందుగా ఎస్సీ కాలనీలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజీవన్ రామ్ విగ్రహాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తోట నరసింహం మాట్లాడుతూ ఏలూరు సిద్ధం కార్యక్రమానికి జగ్గంపేట నియోజకవర్గం నుండి వేలాదిగా బస్సులో వెళ్లడం జరిగిందన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరించారు. రానున్న 2024 ఎన్నికల్లో మళ్లీ జగన్ ముఖ్యమంత్రిగా కావాలన్నారు. పార్టీకి కష్టపడి పనిచేసిన నాయకులను, కార్యకర్తలను పార్టీ గుర్తిస్తుందన్నారు. నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి టీడీపీకి వలస వెళ్తున్న నాయకులు వారు సరైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన నాయకులు కాదని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపొందిన తర్వాత మన పార్టీలోకి వచ్చి మళ్లీ వారి పార్టీలకు వెళ్లిపోతున్నారు తప్ప మరేమీ కాదన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మాజీ మంత్రివర్యులు, మాజీ అందరికీ కూడా చాలా సంతోషమైన కార్యక్రమం ఇది. కాబట్టి అందరం కూడా ఈ రకంగా కలుసుకునే పరిస్థితి నేనైతే ఉండదు అనుకున్నాను. మా గ్రామం నుంచి నేను కూడా మొత్తం అందరినీ కూడా నాకు జరిగిన పరిస్థితులను బట్టి అందరినీ వదిలేశాను. కానీ ఈ రోజు గౌరవనీయులు నరసింహ గారి వల్ల మళ్ళీ అందరం కూడా కలిసి నన్ను ముందుకు నడిపిస్తారని చెప్పేసి వచ్చిన మీ అందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా సోదరి సోదరుమణులు, ఆడవారు అందరూ కూడా ఇంత పెద్ద ఎత్తున వచ్చి నా గౌరవం కాపాడి, అలాగే మన గ్రామానికి కూడా గ్రామ గౌరవం కాపాడి నన్ను ఒక ఇంత ముందుకు నడిపిస్తాక మీ అందరూ కూడా నా వెనకాల ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అందరికీ నమస్కారం అండి ఈ సభకి వచ్చినందుకు. Sir, thank you very much.
అనేక సంక్షేమ కార్యక్రమాలు దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయలు పైగా 2.5 కోట్ల లక్షల రూపాయలు మన కోసం విడుదల చేశారు ఆయన, గ్రామాల్లో అటువంటి నిరుపేదల కోసం 5 సంవత్సరాల్లో. మరి అన్ని కూడా కొనసాగాలంటే మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతేనే అన్ని కొనసాగుతాయి, లేకపోతే అన్ని కూడా ఆగిపోతాయి. మరి దాని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్యమంత్రి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అందరూ కూడా మద్దతు పలకాలి, సహకరించాలి. అప్పుడే ఈరోజు మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా యథావిధిగా కొనసాగుతాయి. మరి అటువంటిది ఈరోజు మరి గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న రేపు జరగబోయేటువంటి ఎన్నికల్లో మరి నా మీద ఎంతో అభిమానంతో మరి నన్ను ఈ జగ్గంపేట నియోజకవర్గానికి ఇన్ఛార్జ్గా పెట్టారు. మరి ఒక్కసారి నాకు అవకాశం ఇచ్చారు రేపు ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి. కనుక నేను గతంలో 2 సార్లు ఎమ్మెల్యే చేశాను, మంత్రి చేశాను, ఎంపీ చేశాను. ఈ నియోజకవర్గం, ఈ గ్రామం నాకు చాలా క్షుణ్ణంగా తెలిసినటువంటిది. ప్రతి గ్రామం కూడా అనేక సార్లు తిరిగినటువంటి వాడిని నేను.
ఏ గ్రామంలో ఏ అవసరం ఉంది, ఎక్కడ ఏ పని ఉంది అన్నది కూడా తెలిసిన వ్యక్తిని. తప్పనిసరిగా రేపు మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం మరొక్కసారి వస్తే మన గ్రామాల్లో ఏ ఏ కార్యక్రమాలు చేయాలి, ఎక్కడ ఏం చేయాలన్నది క్షుణ్ణంగా తెలుసు నాకు. మీరు ఏది చెప్పినా సరే తప్పనిసరిగా మన గ్రామాన్ని అభివృద్ధి దృష్టిలో పెట్టుకుని అన్ని కార్యక్రమాలు యథావిధిగా చేసుకుని వెళ్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతేకాదు, ఈరోజు గౌరవ ముఖ్యమంత్రిగా చేసేటువంటి అనేక కార్యక్రమాలు మరి మీ అందరికీ తెలుసు, నేరుగా మనకి లబ్ధి చేకూరుతున్నటువంటి పరిస్థితి. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రిగా చేస్తున్నటువంటి ఇన్ని సంక్షేమ కార్యక్రమాల్ని మరి ముఖ్యంగా ఈ గ్రామ పరంగా తీసుకుంటే మరి సోదరులు ఈ యొక్క జగ్గంపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. ఎప్పుడు ఏది అవసరం వచ్చినా సరే మేము ముందుకుంటాం. మీరు ఎవరికి భయపడవలసిన పని లేదు. ఇంచేతంటే రేపొద్దు నుంచి మనం చూసి వాళ్ళు భయపడతారు, వాళ్ళు చూసి మనం భయపడక్కర్లేదు. ఆ రకమైనటువంటి పరిస్థితి ఈ గ్రామంలో కూడా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనందరూ కూడా ముందుకెళ్దాం, ఈ గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం. ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరి అందరూ కూడా వెంకన్న చౌదరి గారికి మీరందరూ కూడా చేదోడు వాదోడుగా ఉండాలి, అండగా ఉండాలి. ఈ గ్రామానికి సంబంధించినటువంటి వారందరూ కూడా ఆయన అండగా ఉంటే ఆయన ఇంకా ధైర్యంతో మరి మీ కోసం, మీ సమస్యల కోసం ఆయన స్పందిస్తారు. ఆయన ద్వారా ఈ గ్రామానికి సంబంధించినటువంటి ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము చేస్తాము కూడా మీకు ఒక్కసారి మరొక్కసారి తెలియజేసుకుంటూ మరి ఈరోజు మన చౌదరి గారి యొక్క నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆత్మీయ కలయిక అనే కార్యక్రమాన్ని మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు గ్రామ పెద్దలకు, చౌదరి గారికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.